కృష్ణ గొంతని తెలియపాయ.
Thank you madam.
Madam, మీరు అర్జెంట్గా రాకపోతే ఈ జూబ్లీ హిల్స్ కృష్ణానగర్లో మారిపోద్ది. ప్లీజ్ మేడం, రండి మేడం, ప్లీజ్ ప్లీజ్.
సరే దా.
సరే గాని బాలయ్య ఫ్యాన్స్ ను కొడతాడంట.
కొడతాడు.
వాళ్ళు ఫీల్ ఎవరు?
ఫీల్ అవుతారు.
ఎట్టా?
Thank you, thank you.
Unstoppable లో చూసా, బాలయ్య మంచోడే.
జై బాలయ్య.
ఇది సరే, కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి? వీడి ఎటు వెళ్తే మన నేషనల్ క్రష్ అటు ఫాలో అయిపోతా ఉంటది.
కానీ ఫొటోస్ మాత్రం సోలోగానే పెడతాడు పిన్ని.
నీ అవ్వ తగ్గేదేలే.
అది కాదు అబ్బాయి, ఆ విజయ నిర్మల గారు అబ్బాయి
నరేష్ గారు.
ఈ వయసులో లవ్ ఏంటి?
ఇదంతా తర్వాత సంగతి. మనోడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్లో నువ్వు చేస్తున్నావా?
మొన్నే 2 రోజులు వెనక నుంచున్నా.
ఎలా ఉంటుంది సినిమా?
బంగారం ఒకటి చెప్పను.
లేదా?
మామూలు సూడు కాదు ఇది. బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు. Do festival.
ఏంటి మోహంతి ఇది?
నువ్వు ఆడిన రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్. మీ సినిమా వాళ్ళు ఎప్పుడు డబ్బులు లేకుండా ఏవి చేయరట కదా. నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా.
అందరూ హ్యాపీయా?
అబ్బో చాలా.
అది చాలు, అయితే అదే నా పేమెంట్.
ఏ మాటకా మాట, నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నారా.
మళ్ళీ గుర్తు చేసాం మోహంతి, రేపు పొద్దున అదే విషయం వేయాలి. గుడ్ నైట్ మీ బాయ్.
అభి
సార్,
వెనక్కిళ్ళు.
ఈ మాస్కుల్లో ఎవరెక్కడుంటే ఏంటి సార్?
అవన్నీ నీకు చెప్పాలరా?
Okay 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 sir.
రే బండి రారా చాలు గాని.
నువ్వు నవ్వకురా బడ్డీ.
అభి ఫ్రేమ్ అవుట్.
ఇప్పుడేం చేశాను సార్?
నీకోసం ఎవరో వచ్చారా?
అమ్మో దేవుడా, I love you చెప్పి తప్పు చేశానా?
పర్ఫార్మెన్స్ ఆపి మాస్క్ తీ.
నన్ను మీ వాళ్ళు జోకరు అనుకోవడంలో తప్పేం లేదండి.
సారీ, నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది. అదంతా మా పెదనాన్న చేసిన పని. ఆ 25,000 కూడా ఆయన ఇచ్చిందే.
ఎక్స్పెక్ట్ చేశా, అంత చీప్గా మీరెందుకుంటారు? కనీసం 1 లక్ష 2 లక్షలు పడేస్తారు కదా, అందుకే నేను కూడా తీసుకోలేదు. మీరు తాగినప్పుడే బాగుంటారండి.
ఏమండి, మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్గా చెప్తావేంట్రా?
మీకెలా చెప్పాలి, నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్గా కలవాలనిపిస్తుంది. కానీ కలిస్తేనేమో టెన్షన్ చెమట్లు. అంతెందుకు, మీకు నిజం చెప్పనా? ఇట్రండి.
నీకు దండం పెడతా, ఆపే ఆపే, నాకు బోల్డన్ని పనులున్నాయి, బిల్ కట్టు.
అవును, ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా, ఇంత దూరం ఎందుకు వచ్చారు? మీకు కూడా నాతో ఫిజికల్గా కలవాలనిపించిందా?
ఏయ్, కథలాపి ముందు నిజం చెప్పు. ఆ పిల్ల నీకెట్టా పడింది?
ఆ పిల్ల నాకు పడ్డం, యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్లో పడ్డం, రెండు ఒకేసారి జరిగాయి.
బాగా డ్యామేజ్ అయిందమ్మా.
డాక్టర్,
ఆడు కొంచెం తేడాగాడులేండి.
మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే డాక్టర్. ఈ పారాసెటమాల్ వేసుకుంటే సరిపోద్దండి?
ఆయన కొంచెం తేడాలేండి, మీరు చెప్పండి.
మీరు ఓకే కదమ్మా? ఎప్పటికి రికవర్ అవుతాడో చెప్పలేము, కానీ 6 నెలలు మాత్రం కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి.
అలాగేనండి, అలాగే డాక్టర్ గారు, నేను చూసుకుంటాను.
ఏంటి అలాగేనండి? ఏంటి అలాగేనండి?
అయ్యో అదేంటండి అలా తీసి పడేస్తారు? అయ్యో మీరు టెన్షన్ అవ్వకండి, మీరు చూసుకుందాం కదా.
కాదు, నేను బెడ్ మీద ఉంటే ఈ బిల్లు ఎవడు కడతాడు, ఇల్లు ఎవడు నడుపుతాడు, ఈఎంఐలు రెన్యూల్ చేయాల్సిన పాలసీలు,
ఏదో ఒకటి చేద్దాంలేండి, ఏదో. మీరు టెన్షన్
నాన్న
ఆనందరావు గారు అప్పు.
అవ్వకండి, గాబరా పడకండి మీరు.
నాన్న నాన్న నాన్న, మీకు కొడుకున్నాడు, వాడు చూసుకుంటాడు, నేను చూసుకుంటాను. జాగ్రత్తమ్మా. మీ డాడీ డ్రీమ్ ప్రాజెక్ట్కి నేనుంటే బాగుంటుందన్నావు, చేసేద్దాం.
Really? Thank you so much.
ఏమండి, ఆ అభిగాడికి ఉద్యోగం వచ్చేసిందంటండి. 2 లక్షల జీతం. వాడి లవ్వర్ ఆఫీస్ లోనే ఉద్యోగం.
డ్రీమ్ ప్రాజెక్ట్ ఈ లొకేషన్కి ఒప్పుకున్న ప్రతి ఎంప్లాయీకి 1 year bonus announce చేయండి.
అభినయ్ గడు ఆఫీస్ స్టాఫ్ అందరికి 1 year bonus announce చేయమని చెప్పాడంట.
మరి ఇష్యూ చేయకుండా ఇష్యూ ఎందుకు చేస్తున్నాము ఆంటీ? హలో,
ఏమే, కాలు విరిగితేనే కొడుకు సెట్ అవుతాడని తెలుసుంటే ఎప్పుడో నరికేసుకునేవాడిని.
అమ్మా నిఖిత.
Hi aunty.
నమస్తే అమ్మా.
అయ్యో అంకుల్ కూర్చొని పర్లేదు.
హలో హలో, ఆనందరావు ఆనందరావు ఆనే అప్పిచ్చినోడికి ఇంత ఉండకూడదు కదా.
ఏమండి,
ఏమైంది?
ఆ సోమశేఖరం వెనక నుంచి కొడుతున్నాడండి.
అది నా పెళ్ళాం.
పిలిస్తే రావాలిగా. నిన్నయ్యా పిలిస్తే రావు ఆనందరావు.
ఏంటి చెప్ప.
మ్యాటర్ ఏంటంటే, నా కొడుక్కి 2 లక్షల జీతం అని చెప్పాను కదా. కాదు 4 లక్షలు.
మరి
ఏమండి, అయ్యో
వీడు అనుకున్నంత బ్యాడ్ కంపెనీ ఏం కాదు.
అందుక సీఈఓ చేద్దాం అనుకున్నారు.
నువ్వు భలేవాడివే, వాడి ఇంటి కాబోయే అల్లుడు సీఈఓ అయితే తప్పేంటి?
నాకు నచ్చలేదురా. As a son job responsibility okay, ఈ పెళ్ళేంటి, పైగా సీఈఓ ఏంటి? నీలో ఉన్న ఆర్టిస్ట్ ఏమయ్యాడు?
తొక్కలో ఆర్టిస్ట్ అలా 400 కోట్ల ఆస్తి, సూపర్ ఫిగరు, ఎన్ని లోట్లు గుడుచుకుంటే వస్తాయి. ఆర్టిస్ట్ అంటే ఆర్టిస్ట్.
ఏంటో తెలుసు నీకు ఆర్టిస్ట్ గురించి? ఎప్పుడు ఈ సెల్వమణినే చూసావు, లోపల ఉన్న శివమణిని ఎప్పుడైనా చూసావురా?
ఎవరు శివమణి? ఎప్పుడు చూసినా శివమణి శివమణి దొప్పుతుంటావు. మనమే లోపల తెప్పించుకున్నాం, ఇంకెక్కున్నా లోపల.
మూడురా.
ఎన్న అప్ప సున్నిదిన ఉడికిదే అన్న అప్పుట్టిన ఉళ్ళ కట్టింది కుటుంబం ముట్ట పైన అన్న ఉట్టిన సొల్లమన ఉడికిదే కుట్ట పోడు ఉన్న పిచ్చన కావాలి కుట్ట పోడుదే నా ఉన్న. Do have the coke stones? I'm the gang. What is Shomani Shomani? He has rule with coke stones. I'm the cack stones. With the pull action.
నీలో ఉన్న ఆర్టిస్ట్ని చంపేసి సీఈఓ అయిపోయావా? నీ డ్రీమ్ని వదిలేసావా?
మైసమ్మ ఎక్కడో వెలిగిస్తుందన్నా, నీలా గుర్తు చేయడానికి ఒకడు వచ్చాడు.
ఎవడ్రా?
రాకీ, రాకీ, ఎన్ని రోజులు అయిపోయింది? ఎలా ఉన్నా భయ్యా?
సినిమా ఓకే భయ్యా.
What? Congrats భయ్యా, కంగ్రాట్స్.
నువ్వే హీరో. షాక్ అయిపోయావు కదా? కథ విని భయ్యా, షేక్ అయిపోతావు.
ఇన్ని రోజులు ఏమయ్యావు భయ్యా?
స్క్రీన్ ప్లే రాస్తాను భయ్యా.
మడిచి గూట్లో పెట్టుకో.
భయ్యా.
Excuse me sir. Sir, thank you sir.
Welcome. ఇది నా position. Thanks for the offer. నేను చేయలేను. Wishing you all the very best.
భయ్యా ఒకసారి.
అభి,
యాలకి చెప్పు.
ఆ బెంగళూరు ప్రాజెక్ట్కి 25 crores sanction చేయమంటావా?
Yeah.
I don't know, I'm
లిక్కీ, ఒక్కసారి ఫిక్స్ అయితే మధ్యలో ఎన్నొచ్చినా మార్పు ఉండకూడదు.
You're right. Dinner's on me.
Babu Rocky, నీకు సెండ్ లాక్ రా, బయలుదేరు.
భయ్య భయ్య భయ్య, ఒక్కసారి కదండి భయ్య, నో చెప్పలేవు భయ్య. హిట్ కదా భయ్య, భయ్య క్యాటరేషన్ అదిరిపోద్ది భయ్య, నీకన్నా రాసినట్టు భయ్య, ఒక్కసారి భయ్య ప్లీజ్.
నేను దుబ్బకు రాకీ, నాకు బోల్డ్ పనులున్నాయి. పెంట పెంట, ఇప్పుడు మీటింగ్ ఉంది ఒకటి, నా దగ్గర టైం లేదు. ఏంటి?
Meeting half an hour delay అని మేడం చెప్పమన్నారు. You can enjoy with your friend.
లైఫ్లో ఫస్ట్ టైం ఒకరికి నువ్వు చెప్పే ఛాన్స్ నాకు వచ్చింది. సరే చెప్పు.
భయ్య, కథ అంటే మామూలు కథ కాదు భయ్య, రియల్ ఇన్సిడెంట్ని చూసి రాసుకున్న కథ. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఒక చిన్న టౌన్, దాని పేరు కొటియా. చుట్టూరా 10 గ్రామాలు.
బ్రిటిష్ హయాంలో ఒరిస్సావే, స్వాతంత్రం వచ్చాక ఆంధ్రావే. సుప్రీంకోర్టులో ఇంకా కేసు నడుస్తుంది భయ్యా. రెండు రాష్ట్రాలు, రెండు ఓటర్ ఐడీలు, రెండు భాషలు, రెండు ప్రభుత్వాలు పూర్తిగా వదిలేసిన ఈ ప్రాంతానికి రెండింటినీ ఒకటిగా చూశాడు. డెవలప్మెంట్ చేయడానికి కాదు, వాడు డెవలప్ అవ్వడానికి. వాడే Nero.
Good morning, countrymen. I'm Nero, the greatest visionary this country is going to witness. ఇప్పుడు మీరు కూడా చూస్తారు. ఎప్పుడు ఇక్కడ ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. ఇమాజిన్ కూడా చేయలేరు. Just see.